ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం. మన భారతదేశంలో మన ఇండ్లు, మన తల్లిదండ్రులు, దేవతల్ని అందరినీ మనం సమానంగా గౌరవించి పూజించుకునే సంస్కృతి మన హిందూ తత్వంలో, మన భారతదేశంలో ప్రతి వ్యక్తిలోనూ ఇమిడిపోయి ఉన్న మనస్తత్వం కలిగిన దేశం, మనుషులు మనం. ఇలాంటి ఈ సందర్భంలో మనకి పూర్వం పెద్దలు పెట్టిన ఉపాధ్యాయుల దినోత్సవం అనేది పూర్వకాలం నుంచి ఉంది. కానీ మనకి మరి ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన పుట్టినరోజు నాడు ఉపాధ్యాయ దినోత్సవంగా ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడానికి ఒక రోజు ఉండాలని మరి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన రోజు సెప్టెంబర్ 5 ఉపాధ్యాయుల దినోత్సవం. ఈరోజు ఉపాధ్యాయుల్ని గౌరవించుకునే ఒక మంచి అవకాశం. అంటే మనం ఎప్పుడు కూడా ఇందాక గోపి గారు చెప్పినట్టు గురు బ్రహ్మ గురు కృష్ణ అని మనం ఎప్పుడు ప్రతి నిత్యం మనం ఎలా పఠిస్తామో, కానీ దానికంటూ ఒక రోజు ఉండి ఆ రోజు గురువుల్ని నమస్కరించుకుని సత్కరించుకుంటే మరింత మంచిదని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ బృహత్తరమైన ఈ రోజుని కొన్ని కొన్ని సంస్థలు ఈ విధంగా ఆర్గనైజ్ చేయడం అనేది చాలా సంతోషం, ఆనందం. ఆ దిశలో లయన్స్ క్లబ్ ద్వారా చేసే ఒక మంచి మంచి రోజులుగా ఒక మదర్ తెరీసా జయంతి కానివ్వండి, ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమాలు చేసే రోజులో ఈరోజు ఇంజనీర్స్ డే చేస్తాం లయన్స్ క్లబ్లో, అలాగే డాక్టర్స్ డే చేస్తాం, అలాగే అదేవిధంగా మదర్స్ తెరీసా డే, అదేవిధంగా టీచర్స్ డేని కూడా చేసే మంచి ప్రోటోకాల్ మన లయనిజంలో ఉంది. ఈ సంవత్సరం గవర్నర్ పాపారావు నాయుడు గారు అయితే కనుక టీచర్స్ అందరినీ సత్కరించుకోమని స్వయంగా ఆయన ఇంటికి తీసుకొచ్చి కిట్స్ ఇచ్చి మరీ ఎంకరేజ్ చేశారు. కాబట్టి సభాపూర్వకంగా మన గవర్నర్ పాపారావు నాయుడు గారికి, ఆ సేవా యజ్ఞంలో పాల్గొని మనకు అందించిన వారికి కూడా ఈ సభా తరపున వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ చక్కని తారకాపురి లయన్స్ క్లబ్ సెక్రటరీ రామ్ కుమార్ గారు చెప్పినట్టు పెట్టి ఒక 1 మంత్ కూడా కాకుండా ఇంత మంచి కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకులు ఇవ్వడం కానీ, మదర్ తెరేసా రోజున ఆమె జయంతిని పురస్కరించుకుని చేసుకోవడం, ఈ రోజు నెలలో పుట్టిన వారి పుట్టినరోజులు సెలబ్రేట్ చేసుకోవడం, అదేవిధంగా ఈరోజు ఒక మంచి వేదికగా మంచి పర్వదినంగా మూడో సర్వీస్ కార్యక్రమం టీచర్స్ని సన్మానించుకోవడం అనేది చేస్తున్నామంటే నిజంగా ఇది చాలా అదృష్టం, ఆనందం. ఒక మంచి వరవడిలో వెళ్తున్న మనకి ఒక 3 అంశాలు ఇంత చక్కగా చేసుకోవడం అనేది ఒక శుభ పరిణామంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాలకి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్గా వ్యవహరిస్తున్న పవన్ కుమార్, రామ్ కుమార్, గోపికృష్ణుల్ని ప్రత్యేకంగా సభాపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
వారి టైంలో ఇంత సక్సెస్ఫుల్గా ఈ క్లబ్ కార్యక్రమాలు నిరంతరం ఈ నెలలో అప్పుడే 5-6 కార్యక్రమాలు మంచి మంచివి చేయగలిగాము. అంటే వారి టీం ఎంత బలంగా ఉన్నది అనడానికి నిదర్శనం ఈరోజు కార్యక్రమాలు కూడా తెలియజేసుకుంటూ, టీచర్స్ గురించి ఈరోజు మనం చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. తమసోమా జ్యోతిర్మయం అని అన్నట్టు వెలుగు నుంచి చీకటిని చూడాలన్నా, చీకటి నుంచి వెలుగుని చూడాలన్నా దీపం అవసరం మనకి. దీపం ఒక ప్రమిద లాంటిది. ఒక ఉపాధ్యాయులకి టీచర్కి ఉండే ఒక బాంధవ్యం ఏంటంటే ఒక జ్యోతి, అంటే అందులో చమురు ఒత్తు వెలుగుతున్న జ్యోతి. చమురు అనేది తల్లిదండ్రులు అయితే, వెలుగు అనేది విద్యార్థి అయితే, వారికి వీరికి వారధిగా ఉండే ఒత్తు, కనపడిన ఒత్తే ఉపాధ్యాయులని నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఆ ఉపాధ్యాయులు ఆ వారధిగా ఆ నూనెలో వారు కాలుతూ.